Kapunadu.
Janasena Telugu Desam BJP బలపరిచిన విజయవాడ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న Kesineni Sivanath అలియాస్ చిన్ని శనివారం నాడు Kapunadu కేంద్ర కార్యాలయానికి విచ్చేసి రాష్ట్రంలో ఇన్నాళ్లు జరిగిన సైకో పాలనను తుదముట్టించాలంటే కాపుల మద్దతు మాకు అవసరమని, అందుకు మీరంతా మాకు సహకరించవలసిందిగా Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారిని కోరారు. ఈ సందర్భంగా Kapunadu TV స్టూడియోను సందర్శించి కాపు జాతికి తమ విజ్ఞాపనను తెలియజేశారు.
Kapunadu TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను Kesineni Sivanath చిన్ని, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన విజయవాడ నుంచి పార్లమెంట్కి పోటీ చేయబోతున్నాను. నేను కాపు ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి, అంతేకాకుండా ప్రభుత్వం నుంచి కాపు సోదరులకి కానీ సోదరీమణులకు కానీ రావాల్సిన పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ తప్పకుండా నా కృషి ఉంటుంది. ఎప్పుడూ మీతోడు ఉంటానని రాష్ట్ర ప్రయోజనాల నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చే దిశగా కలిసికట్టుగా మీరు మేము అందరం కలిసికట్టుగా కృషి చేయాలి. ఎందుకంటే వాళ్ళ రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రం మంచి కోరే వ్యక్తులు ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలని కోరుకుంటున్నాం. మేమందరం తెలుగుదేశం తరఫున ఒకటే కోరుకుంటున్నాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మా అందరి గుండెల్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన వ్యవహరించిన తీరు, మా అధినాయకుడు అరెస్టు సందర్భంగా, అంతేకాకుండా తాడేపల్లిగూడెంలో సభ సందర్భంగా వారి యొక్క ప్రసంగం మా నాయకులు కార్యకర్తల గుండెల్లో వెళ్ళిపోయి ఉన్నారు. చాలా మంది విభేదాలు సృష్టించాలని చూస్తున్నారు. అటువంటి మాటలు నమ్మొద్దు, అందరం కలిసికట్టుగా ఉందాం. పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం రాష్ట్ర ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ నాయకత్వం తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుని వాళ్ళ రాష్ట్రానికి మంచి రోజులు తెచ్చుకుందాం. తప్పకుండా తెలుగుదేశం, జనసేన అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. వారి ద్వారా మనకున్న సమస్యలను తీర్చుకోవాలని అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో దుట్టా మురళీమోహన్, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, లకణం శ్యాంప్రసాద్, మహిళా Kapunadu రాష్ట్ర అధ్యక్షురాలు ఎలిశెట్టి సుహాసిని, పూల Dhanalakshmi, Kapunadu state media coordinator Tupakula Mahesh మరియు కేశినేని చిన్నితో పాటు మాజీ corporator and political adviser Vallabhaneni Narasimha Chowdary, doctor Vishwanath తదితరులు పాల్గొన్నారు. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.